ఏ సేవకుడు కూడా ఏ సేవకుడు కూడా ఏ విశ్వాసి హృదయాన్ని గాయపరచాలని అనుకోడు. ఎందుకు గాయపరచకూడదంటే, ఈరోజు మేము ఇలా బ్రతుకుతున్నామంటే అది మీ వల్లే. మమ్మల్ని పోషించడానికి దేవుడు పంపించిన కాకులు మీరు. నిజం. నేను పోషించడానికి ఎవరిని పంపించాడు దేవుడు? కాకుల్ని పోషించి పంపించాడు కదా. అలాగే సేవకుడు పోషింపబడ్డానికి దేవుడు ఎన్నుకున్నటువంటి కాకులు వారు మీరు. మాకు రోజు మాంసం రొట్టు, మాంసం రొట్టు పట్టుకొచ్చేవాళ్ళు మీరు. మిమ్మల్ని కొట్టేసుకుంటే, మిమ్మల్ని తిట్టేసుకుంటే ఉపయోగం ఏంటి? అయినా కానీ సేవకుడు వాక్యాన్ని నీతో మాట్లాడుతున్నట్టుగా, దేవుడే నీతో మాట్లాడుతున్నట్టుగా, నీ గురించి మాట్లాడుతున్నట్టుగా మాట్లాడడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుని ఎదుట నిలబడినటువంటి రోజున మీరు నిర్దోషులుగా ప్రభువుకి కనబడాలి.